Hello family members, welcome to Maruthi Jewellers. Single line, double line తాళి చైన్స్ వన్ గ్రామ్ గోల్డ్లో చేయించడం, అలాగే పంచలోహంలో కూడా ఉంగరాలు చేయించిన ఫ్రెండ్స్. ఇది అన్బాక్సింగ్ వీడియో. ప్రోడక్ట్ ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. ఫుల్ స్టాక్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. లక్ష్మీ ఉంగరాలు, బాలాజీ ఉంగరాలు, ఇవన్నీ పంచలోహం ఉంగరాలు మాత్రం మన షాప్లో పంచలోహంలో ఉంటాయి. ఇది లక్ష్మీదేవి, ఇది లక్ష్మీదేవి, ఇది బాలాజీ. ఇవన్నీ ఉంగరాలు, వంకులు, గాజులు మన దగ్గర పంచలోహంలో ఉన్నాయి. మిగతా జ్యువెలరీ మొత్తం వన్ గ్రామ్ గోల్డ్ jewellery friends. ఇవన్నీ తాళి చైన్స్. ఎలా ఉందనేది ఒక్కొక్క పీస్ చూపిస్తాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అడుగుతుర్రు, అక్క వన్ గ్రామ్ గోల్డ్లో సేమ్ నీలాంటి పుస్తల తాడు తీసుకురా అక్క, తాళి చైన్ డబల్ లైన్ అని అడిగారు. డబల్ లైన్ అయితే తీసుకొస్తున్నా చూడండి, ఎంత బాగుంది కదా. రెండు వరుసలు నేను వేసుకొని చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా చూడండి. రెండు వరుసలు సేమ్ గోల్డ్ లాంటి డిజైన్, చాలా చాలా బాగుంటుంది. అలాగే సింగిల్ లైన్ కూడా ఉన్నాయి, సింగిల్ లైన్ కూడా చూపిస్తా. మన ఛానల్లో వీడియోస్ అన్నీ ఫాలో చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వాట్సాప్కి హాయ్ పెడితే గ్రూప్ లింక్, లొకేషన్ వస్తుంది. గ్రూప్ ఓపెన్ చేసి జాయిన్ అవుతే డైలీ నైట్ టైం మేము ఫొటోస్ అయితే అప్డేట్ ఇస్తాము. సింగిల్ లైన్ తాళి చైను చూడండి ఫ్రెండ్స్, వేసుకుంటే అయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ కొత్త collection. Please like, share, comment, subscribe, support. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేయండి. Thank you.